ఉద్యోగులను నిర్మాణం చేయడం వల్ల, ఉద్యోగ సంఘాలు నిర్మాణం చేయడం, లల్లు ములాయం లాంటి యోధులు ఆ రోజు మీద వివక్ష మీద వాళ్ళు యుద్ధం చేస్తా ఉన్నారు. నివేదిక పెండింగ్ ఉన్నది, నీ సంగతి ఏంది? మేము చేస్తున్న సందర్భంలో బీపీసీకి దీన్ని ఎట్లయినా ఆపాలని బీపీ చాలా మంది వెంకటనరసయ్య గారు అన్నలాంటి వాళ్ళు బహుశా ఉండొచ్చు. ఆ కులం ఉండాలి, బాధితుడి సంఘం ఉండాలి ప్రశ్నించడానికి.
ఎందుకు పరిమితం అవుతున్నాము అని ఒక కుల సంఘం ఎందుకు ఆర్గనైజ్ అయ్యా ఫోటోలు తీయండి మంచిగా.
ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ విస్తృతంగా చర్చ జరుగుతున్నది కులగణన గురించి. ఒక జాతీయ పార్టీ ఈ దేశంలో మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తాం, సామాజిక న్యాయం, జనాభా దామాషా పద్ధతిలో సామాజిక న్యాయం చేస్తామని చెప్పి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. ఇంకోవైపు ఇంకొక రాజకీయ పార్టీ కులగణన చేస్తే దేశంలో అనేక సమస్యలు వస్తాయని చెప్తా ఉన్నారు. ఇక ఈ రాష్ట్రానికి వచ్చినప్పటికీ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం క్యాస్ట్ సెన్సెస్ చేసి ఎవరి కులం ఎంత ఉందని చెప్పిన దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో 40 ఏళ్ళుగా 50 ఏళ్ళుగా మా సంఘాలు కానీ మేము కానీ అందరం సామాజిక విద్యా ఉద్యోగుల సామాజికవేత్తలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పోరాడుతున్న అంశం మా జనాభా ఎంత ఉన్నది, మా సామాజిక న్యాయం సమస్య ఏంది, మా వాటా సంగతి ఏంది, కోటా సంగతి ఏందని ప్రయత్నిస్తున్నాం. దాంట్లో భాగంగా మా ఒత్తిడి మేరకు మా పోరాట ఫలితంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం క్యాస్ట్ సెన్సెస్ చేసింది, దాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. కొంతమంది మిత్రులు ఈరోజు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, తప్పుందని చెప్తున్నారు. కొన్ని రాజకీయ పార్టీల నాయకులు క్యాస్ట్ సెన్సెస్ తప్పుందని చెప్తున్నారు. కేవలం ఆ తప్పుందని చెప్పడంలో ఉన్న కుట్ర ఏంటంటే రేపు కోర్టులకు పోతే క్యాస్ట్ సెన్సెస్ తప్పుంది కాబట్టి బీసీలకు 42% రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వద్దు అని చెప్పడం కోసం ఉపయోగపడేటటువంటి కుట్ర. కాబట్టి వివిధ రాజకీయ పార్టీ నాయకులు కానీ, ఎవరైనా కుల సంఘాల్లో పనిచేసేటువంటి వాళ్ళు కానీ, బీసీ సంఘాల పేరు మీద చేసేటటువంటి తెలివి తక్కువ వాళ్ళు ఎవరైనా ఉంటే చేసే సెన్సెస్ ఏదైతే ఉన్నదో దాన్ని స్వాగతిద్దాం. గతం రేపు రాబోయే పార్టీ ఎవడైతే ఉన్నాడో రేపు వారు అధికారంలోకి వస్తే క్యాస్ట్ సెన్సెస్ చేస్తా అని చెప్పను పట్టుకొని, లేకపోతే క్యాస్ట్ సెన్సెస్ చేస్తే తప్పు జరుగుతుంది, దేశం విడిపోద్దంటూ వెనక చేరి ఈ క్యాస్ట్ సెన్సెస్ తప్పు ఉందని చెప్పడం అయితే నిజానికి తప్పు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సెన్సెస్ ఏదైతే ఉన్నదో కరెక్ట్ సెన్సెస్ చేసినారు, తప్పులు ఉంటే అవి సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ క్యాస్ట్ సెన్సెస్ వద్దని చెప్పడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, తప్పులు ఉన్నాయని చెప్పడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం చేసిన క్యాస్ట్ సెన్సెస్ మేము స్వాగతిస్తున్నాం, వారి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం.
యాదవ విద్యావంతుల వేదిక Mahabubnagar జిల్లా శాఖ ఆధ్వర్యంలో యాదవ అవగాహన తరగతులు నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి రొటీన్ సంఘ సమావేశాల్లా కాకుండా మరి యాదవ్ ఇంటలెక్చువల్స్ను ఈ సమావేశానికి ఆహ్వానించి దీనికి ఒక నలుగురైదుగురు వక్తలు కూడా ఆహ్వానించి వారికి అన్ని విషయాల పట్ల అవగాహన కల్పించే విధంగా మరి ఈరోజు యాదవుల చరిత్ర, సంస్కృతి అయితేనేమి, భూభారతి లాంటి సమస్యలు అయితేనేమి, యాదవ సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు కానీ, బాల్య వివాహాలు లాంటి సామాజిక రుగ్మతలను పారదోలే విధంగా కానీ, ఈరోజు భారత రాజ్యాంగం పట్ల పూర్తి అవగాహన కల్పించే విధంగా, అదేవిధంగా సమకాలీన రాజకీయాల్లో యాదవుల పాత్ర ఏ విధంగా ఉండాలనేటువంటి అంశం పైన కానీ, అట్లాగే యాదవ సమాజానికి అంటే ఈరోజు కుల సంఘాల యొక్క అవసరం ఈరోజు సమాజంలో ఉన్నదా లేదా అనేటటువంటి దానిపైన కానీ, అట్లాగే యాదవులకు ఈరోజు నిరక్షరాస్యత ఎక్కువగా ఉంది కాబట్టి మరి వీరిపైన విద్య యొక్క ఆవశ్యకతను తెలిసే అంశాలపైన కానీ ఈరోజు చాలా క్లియర్గా మనం శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు ఎవరైతే శిక్షణ పొందినరో, ఎవరైతే ఇక్కడ అవగాహన తరగతికి ఎవరైతే హాజరైనరో వారందరూ కూడా వారి వారి స్థాయిలో, మండల స్థాయి, జిల్లా స్థాయిలో కానీ సమావేశాలు ఏర్పాటు చేసుకొని యాదవ సమాజాన్ని అంతా కూడా జాగృతం చేయాల్సిన అవసరం ఉందని
పక్షాన మరి నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మరి అందరికి కూడా ఈ ప్రస్తుత టైం లోపల, అంటే ప్రస్తుతం 42% బీసీ రిజర్వేషన్ ఇచ్చిన ఈ సందర్భం లోపల మరి ఆయా కులాల లోపల చైతన్యం రావాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆ చైతన్యం దిశగా ముందుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు యాదవ విద్యావంతుల వేదిక యాదవ విద్యావంతులు అందరి కూడా అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరు కూడా వీళ్ళు ఆయా మండలాల్లోకి వెళ్ళి మరి ఆయా గ్రామాల లోపల విద్యావంతులందరినీ చైతన్యం చేస్తారని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
ఈరోజు యాదవ విద్యావంతుల వేదికల ఆధ్వర్యంలో భూభారతి చట్టంపై అవగాహన కల్పించడంలో ఈరోజు నేను ట్రైనింగ్ ఇచ్చినాను. ఈ విషయం చాలామంది ఇక్కడ విచ్చేసిన యాదవులందరూ సంతోషపడినారు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా పరిష్కారం కాని సమస్యలు కూడా ఈ భూభారతి ద్వారా వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిసి సంతోషపడినారు.
యాదవుల విద్యావంతు వేదిక సమర్పించుకొని ఈ రాష్ట్రంలో యాదవులు 12% జనాభా ఉన్న యాదవులని గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మా కులంకు మాకు కావాల్సిన నిధులు మాకు ఇస్తే, ఏ పార్టీ ఇస్తే ఆ పార్టీకి మేము ఎప్పుడైనా ఆ పార్టీ వెంబడి ఉండడానికే మేము సిద్ధంగా ఉంటాం. మాట ఇస్తే మాట ప్రకారంగానే ఉంటాం. ఈ రాష్ట్రంలో యాదవులు ఏ కులాల కన్నా మా కులం అంటే మేము కష్టం చేసుకొని బతికే కులమే, ఎవరిని మోసం చేసి బతికే కులం కాదు మాది. ఇంకొకటి ఏంటంటే మా విద్యావంతులు ఈ రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ పాలమూరు పట్టణంలో కానీ విద్యావంతులారా ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే విద్యావంతుల వేదిక పెట్టినరు. ఈ వేదికల మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, టీచర్లు కానీ, అటెండర్లు కానీ, యాదవులు విద్యావంతులు ఎవరున్నా ఉద్యోగాలు చేసేటోళ్ళంతా ఈ సంస్థల జైన్ కాండి. మీరు ఏ విధంగా జైన్ అవుతారో ఆ విధంగా జైన్ కాండి. మీ వల్లనే ఈ రాష్ట్రంలో ఉన్న యాదవులకు బాట చేసిన బునాది అవుతుంది. ఈ రోజుకెళ్ళి మేము ఎప్పుడు కూడా మీ ఎలా ఉంటాము. మేము గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ ఈ యాదవుల విద్యావంతులు అంటేనే ఒక గొప్ప మంతులు, దేవునితో సంబంధం అని చెప్పి మేము ఎప్పుడు గౌరవిస్తాం విద్యావంతులని. మీరు ఎప్పుడు మంచి సలహాలు ఇచ్చి మంచి బాటలు వేస్తే రాబోయే కాలంలో మిమ్మల్ని ఎక్కడైనా కూడా గతంలో గోవర్ధన్ యాదవ్ ఈ కులానికి సేవ చేసిపోతే ఆయన విగ్రహం పెట్టవలసి వచ్చింది ఈ బిల్డింగ్ ముందర. మిమ్మల్ని కూడా ఆ విధంగా గౌరవిస్తారు రాబోయే తరము. మీరు మంచి బాటలు నడిపియండి ఈ యాదవులని.